ఇవాళ నేను నాగారం దగ్గర దిగి ఆ కాల్వ చూసుకొని నాగారం నుంచి ఇటు దమ్మాయిగూడకు లోపలికి వచ్చిన. మరి దమ్మాయిగూడలో కూడా నాలా పరిస్థితి ఇంకా కూడా అట్లే ఉంది. అంటే చాలా ఏండ్ల కింద ఇక్కడ మా మేనమామ ఉంటుండే దమ్మాయిగూడలో, నేను కూడా అప్పుడు వచ్చి చూసిన. అప్పుడు ఎట్లుందో ఇప్పటికి కూడా అట్లే ఉంది పరిస్థితి, ఏమీ మారలేదు, అన్నీ అట్లనే ఉన్నాయి. అంటే తెలంగాణ వచ్చినాక పరిస్థితి మారుతా అనుకున్నాం, మారలే. మనం పదేళ్ళు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, మారలే. రెండేళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, అయినా మారలే. అందరం మాత్రం ఎక్కడ ఉన్న వాళ్ళం అక్కడనే ఉన్నాం, ఎక్కడ గుడిసె అక్కడనే ఉంది, ఎక్కడ కైకిలు చేసుకుంటే వాళ్ళం అక్కడనే కైకిలు చేసుకుంటున్నాం, ఎక్కడ వాళ్ళం అక్కడే ఉన్నాం. ఆ పరిస్థితి మారాలి అని ఒక ఆలోచనతోని నేను ముందటికి వచ్చి, మరి ఆ పరిస్థితి మారాలంటే ఏం చేయాలి అంటే అన్ని రకాలుగా మార్పు రావాలి అని నేను జర గట్టిగా మాట్లాడినా. మన ఆడోళ్ళది ఏముంటుంది, మనసులో ఏది ఉంటుంది, గట్టిగా అడుగుతాం. గట్టిగా అడిగే వరకు ఏం చేసిరంటే బీఆర్ఎస్ పార్టీ నుండి కేసీఆర్ సారు నన్ను సస్పెండ్ చేసిర్రు. మీకు ఆ ముచ్చట తెలవాలి, ఎందుకంటే నేను బీఆర్ఎస్తో కలిసి ఉన్నా అనుకుంటారు కదా. నేను బీఆర్ఎస్ నుంచి రాలేదు, తెలంగాణ జాగృతి అని పంతొమ్మిది ఏండ్లకెళ్ళి మీ అందరికీ తెలుసు, తెలంగాణ అంతా బొడ్డెమ్మలు ఎత్తుకొని బోనాలు ఎత్తుకొని తిరిగినా నేను. ఎందుకంటే మన రాష్ట్రం మనకు కావాలి అనుకున్నప్పుడు మొత్తం అంతటా తిరిగిన. ఆ తిరిగి తిరిగి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్నాక కూడా అన్నీ జరగలే పనులు, కొన్ని అయినాయి, కొంతమందికి పింఛన్లు వచ్చినాయి, కొంతమందికి ఇండ్లు వచ్చినాయి, కానీ ఇంకా రానోళ్ళు అంతకన్నా ఎక్కువనే ఉన్నారు, రావాల్సిన వాళ్ళు అంతకన్నా ఎక్కువ మందే ఉన్నారు. వాళ్ళందరి కోసం కూడా పనిచేయాల్సిన అవసరం ఉన్నది. అదే మాట నేను గట్టిగా చెప్పిన, చెప్పుడుతోనే కోపం వచ్చింది, నన్ను తీసి బయట వారేసిర్రు. అయితే ఇక్కడ మా ఆడబిడ్డలు ఉన్నారు కాబట్టి నేను మిమ్మల్ని అడుగుతున్నా, మన ఆడవాళ్ళకు ఓపిక ఎక్కువ ఉంటుంది, కానీ అట్లనే కోపం కూడా ఎక్కువనే ఉంటుంది, అన్నిటికన్నా రేషం ఎక్కువ ఉంటుంది. మన తప్పు లేకుండా మనల్ని తీసేసినప్పుడు నేను కూడా ఆలోచన చేసుకున్నా, మరి ఏం చేయాలి, మరి ఇట్లా తీసేసిరి, మరి ఇక నేను బంద్ పెట్టుకొని ఇంట్లో ఉండాలనా, లేకపోతే ఇరవై ఏళ్ళు ఏదైతే ప్రజల కోసం సేవ చేసినో అదే కంటిన్యూ చేయాలనా అని ఆలోచన చేసుకున్నా. నేను పది మందిని అడిగిన, అందరూ ఒకటే మాట చెప్పారు, కష్టం వచ్చిందని మీలాంటి వాళ్ళు ఆగిపోతే ఎట్లా, ఖచ్చితంగా బయటనే ఉండాలి, ప్రజల సమస్యల మీద అడగాలి అని చెప్పారు. అడగాలనా ఇంట్లో ఉండాలనా? అడగాలనే బయటకు వచ్చిన. ఇవాళ నేను చేసేది ఒకటే, నాకు అధికారం లేదు ఇవాళ, నేను బీఆర్ఎస్ పార్టీతో కూడా లేను, కానీ మీ తరఫున ప్రతి సమస్య అడుగుదామని ఒక్క దమ్మాయిగూడెం కాదు, తెలంగాణ అంతా తిరుగుతున్నా. తెలంగాణలో ఇప్పటికి పన్నెండు జిల్లాలు తిరిగిన. ఆ పన్నెండు జిల్లాలలో అనేక సమస్యల మీద మాట్లాడినాం. మాట్లాడిన సమస్యలల్లో కదులుతున్నాయి, ముందటికోతున్నాయి, ఖచ్చితంగా అధికారులు వస్తున్నారు, చూస్తున్నారు, సమస్యలు పరిష్కారం అవుతున్నాయి. ఇక్కడనే కాదు, గొట్టు గొట్టు సమస్యలు ఇరవై ఇరవై ఏండ్ల నుంచి తీరని సమస్యలు కూడా మేము పోయి అడిగినాక తీరినాయి. అంటే మేము ఉట్టి అడిగి ఇడిచిపెట్టాం, మన ఆడవాళ్ళది ఎట్లుంటుంది అడిగి ఇడిచిపెట్టాం, దాన్ని ఎంట పడతాం అయ్యేదాకా. మగవాళ్ళేమో ఇట్లా ఓ మాట మాట్లాడతారు, మళ్ళీ పోతారు, వాళ్ళకి వంద పనులు ఉంటాయి. కానీ మనకు మనసు ఏదైనా పడ్డదంటే అది అయ్యేదాకా ఇడిచిపెట్టాం.